ఆగస్టు ఎనిమిదవ తేదీ మనకి వరలక్ష్మి వ్రతం అయితే రాబోతుందండి. ఈ వరలక్ష్మి వ్రతం రోజు మీరేం చేయకపోయినా పర్లేదు, గుమ్మం దగ్గర ఇది ఒక్కటి కడితే చాలు, లక్ష్మీదేవి డబ్బుల మూటతో ఇంట్లో అడుగు పెడుతుంది, కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుంది. అలానే కాకుండా మీ ఇల్లు బంగారంతో నింపుతుందని పండితులు చెప్తున్నారు. అలానే కాకుండా మీ ఇంట్లో సిరుల వర్షం కూడా కురుస్తుందని చెప్పి శాస్త్రం చెప్తుందండి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ రోజు చాలా పవిత్రమైనటువంటి రోజు, శక్తివంతమైనటువంటి రోజు కాబట్టి గుమ్మానికి ఇది కడితే చాలా మంచి శుభ ఫలితం కలుగుతుందండి. వరలక్ష్మి వ్రతాన్ని మనం చక్కగా ఆచరిస్తాం అంటే చక్కని వాతావరణం నెలకొంటుంది. అలానే కాకుండా ధనలక్ష్మిని పూజిస్తాం. అన్నీ మా వరాల వర్షం కురిపించాలని చెప్పి అమ్మవారిని పూజించడం, ఆ అమ్మవారిని అంటే చక్కగా ఇంటికి వచ్చినటువంటి ముత్తైదువులకు తాంబూలం ఇవ్వడము, ఆ ఇంటికి వచ్చినటువంటి మహాలక్ష్ముల్ని లక్ష్మీదేవులుగా భావించడము, ఇలాంటివన్నీ చేస్తామండి. ఈరోజు ఏంటంటే మర్చిపోకుండా గుమ్మానికి ఇది కట్టాలి. ఇది కట్టడం వల్ల అదృష్టం ఐశ్వర్యంతో పాటు కనివిరిగి ఎరుగని సంపద మీ సొంతమవుతుంది, ఎనలేని సంపద మీ సొంతమవుతుంది. గుమ్మానికి ఇది కట్టుకోవటం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి రావడంతోనే పాటు కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుంది. ఇది ఏ ఇంటి గుమ్మానికి మనం కడతామో ఆ ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతుందండి. కాబట్టి గుమ్మానికి మర్చిపోకుండా ఇది కట్టండి. అసలు గుమ్మానికి ఏం కడితే మన దగ్గరికి వస్తుంది, ఇది దేని వల్ల మనకి అమ్మవారు ఐశ్వర్యం ఇస్తుంది అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి. మనం ఈరోజు ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్ర లెగవాలండి. అలానే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేటువంటి వాళ్ళు ముందు రోజునే అన్ని తోరణాలు కట్టుకోవటం, పూలమాలలతో అలంకరించుకోవటము, ఇంటిని అలంకరించుకోవటం ఇలాంటివన్నీ చేస్తుంటారు. అలా మీరు చేసిన తర్వాత ఉదయం పూట ఈ పరిహారం ఆచరించాలి. ఉదయం మేం చేసుకోలేము, మర్చిపోయాము అనుకుంటే సాయంత్రం పూట చేసుకుంటే పర్లేదండి. ఈరోజు మర్చిపోకుండా అమ్మవారికి మనం చేసేటువంటి నైవేద్యాలు ఐదు నైవేద్యాలు ఉండాలి. లక్ష్మీదేవికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. కుంకుమ, పసుపు, గంధం, అక్షింతలు ఇవన్నీ కూడా అమ్మవారికి చాలా ఇష్టమైనవి. ఇవి పెట్టి పూజలో పూజించాలి. గుమ్మానికి ఎన్ని తోరణాలు కట్టినా, పూలమాలలతో అలంకరించినా సరే ఖచ్చితంగా ఈ మూటను గుమ్మానికి కట్టండి. అలా కడితే లక్ష్మీదేవి ఇష్టపడి ఇంట్లో ఉండిపోతుంది. అలానే కాకుండా మనం పూజ చేసేటప్పుడు మనం అమ్మవారు ఎంతో ఇష్టమైనటువంటి శనగల నైవేద్యము, శనగలను నైవేద్యంగా పెట్టాలండి. పులిహోర, దద్దోజనము, దానికి తోడు క్షీరాన్నం, అదేవిధంగా ఏంటంటే బూరెలు, గారెలు, మీ యొక్క ఇష్టాలను బట్టి మీరు చేసుకున్న అమ్మవారికి ఈ ఐదు నైవేద్యాలు పెట్టొచ్చండి. అలానే కాకుండా మందార పువ్వులు, గులాబీ పువ్వులు, తామర పువ్వులతో పాటు మల్లె పువ్వులతో పాటు ఆ అమ్మకు కమల పూలు కూడా తామర పూలు కూడా పెట్టి పూజించుకోవాలి. ఇలా చేస్తే అష్టైశ్వర్యాలతో పాటు మన ఇల్లు ఎప్పుడూ కూడా సిరి సంపదలతో ఉంటుంది. ఆ లక్ష్మీదేవి సంవత్సరం పొడవునా సంపాదన పెంచుతుందని చెప్పి పండితులు తెలియజేస్తున్నారు. ఈరోజు తప్పకుండా పసుపు రంగు కానీ ఆకుపచ్చ రంగు ఉండేటువంటి చీర కట్టుకోవాలి. దానికి ఖచ్చితంగా బార్డర్ ఉండేలా చేసుకో చూడాలండి. అప్పుడే అద్భుత ఫలితం వస్తుంది. అలానే జీవితం మారిపోతుంది. అష్టైశ్వర్యాలు కలగడానికి ఉంటుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఏదైనా వెండికి సంబంధించినటువంటి వస్తువు, లేకపోతే తామర పువ్వులు అవి కూడా కొంతమంది వెండివి చేయించుకుంటారు. అది లేకపోతే ఒక వెండి కాయిన్ అయినా సరే అమ్మవారికి సమర్పించుకుంటే సరిపోతుంది. అలానే ఈరోజు లక్ష్మీ గవ్వలతో పాటు గోమతి చక్రాలు, మన గురిగింత గింజలండి ముఖ్యంగా మనం పూజలో పెట్టుకోవాలి. ఇవి గనక మనం పూజలో పెట్టుకున్నాం అనుకోండి, చక్కని యోగం కలుగుతుంది. ఆ అమ్మవారు మనల్ని వదిలి వెళ్ళదు. కాబట్టి చాలామంది ఈరోజు రకరకాలుగా ఉండేటువంటి గురువింత గింజలు తెచ్చుకుంటారు. లక్ష్మీ గవ్వలు అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి వాటిని పెడతారు. అవి ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ నాట్యమాడుతుంది, తిష్ట వేసి కూర్చుంటుంది అని నమ్ముతారు. తర్వాత గోమతి చక్రాలండి, ఇవన్నీ కూడా సముద్రం నుంచి లభిస్తాయి కాబట్టి, సముద్రం నుంచి అమ్మవారు ఉద్భవించింది కాబట్టి, సముద్రకి అమ్మవారి పుట్టినిల్లు కాబట్టి పుట్టినింటి నుంచి తెచ్చుకున్నటువంటి వస్తువులుగా భావింపబడతాయండి ఇవన్నీ కూడా. కాబట్టి అమ్మవారికి చాలా ఇష్టమైనవిగా చెప్తారు. మన ఇష్టాన్ని బట్టి బొమ్మను కావచ్చు, గోమ్మ తామర గింజలతో పాటు లక్ష్మీ గవ్వలు, శంకులు, అలానే గురిగింద గింజలు, ఈ వస్తువులు ఏదైనా సరే తెచ్చి పూజలో పెట్టుకోండి, పూజించుకోండి. వెండి కాయిన్ అయితే ఈరోజు తెచ్చుకొని ఆ అమ్మవారికి సమర్పించి పూజ చేసుకోవచ్చండి. తర్వాత వచ్చేసి ఏంటంటే మన ఇల్లు బాగుండాలి, లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చోవాలి, మనకు కావాల్సినటువంటి ఐశ్వర్యం ఇవ్వాలి, అలానే సిరి సంపదలకు లోటు లేకుండా చూడాలి ఆ తల్లి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ పరిహారం చెయ్యండి. ఇట్లా చేస్తే చాలా మంచి రిజల్ట్ చూస్తాము, అద్భుత ఫలితాలను చూసి ఆశ్చర్యపోతామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మన ఇంటికి మంచి జరగాలన్నా గుమ్మం నుంచి, చెడైనా సరే దేవతలు మన ఇంట్లో ప్రవేశించాలన్నా దెయ్యాలైనా ఏదైనా కానీ మన గుమ్మం నుంచే కదండి. కాబట్టి ఖచ్చితంగా ఇంటి గుమ్మానికి ఇది కట్టాలి. చాలామంది ఏంటంటే అరటి అరటి ఆకులు ఉంటాయి కదండి, మామిడి ఆకులు, తోరణాలు కట్టుకుంటూ ఉంటాం, బంతిపూల మాలలు ఇవన్నీ కూడా రావి మాలలు కూడా కట్టుకుంటారు. ఇక ఇవన్నీ రకరకాలుగా చేసుకున్నప్పటికీ కూడా పరిహారం చేయండి. వీటికి పెద్దగా కావాల్సింది ఏం లేదండి, చిన్న పరిహారము, చాలా చక్కగా ఉపయోగపడే పరిహారము, అద్భుతమైన ఫలితాలను ఇచ్చే ఏదండి. మీరు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించి ఫలితం పొందండి. ఇలా ఫలితం పొందటం వలన ఆ అమ్మ అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. అదేవిధంగా ఇంటిలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. కొంతమంది ఎన్ని పూజలు ఎన్ని వ్రతాలు చేసినా సరే ఇల్లు బాగోదు కదా. అలాంటి వారికి ఇల్లు బాగుండడానికి అనుకూలించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఒక ఎరుపు రంగు వస్త్రము, ఐదు గవ్వలు, పచ్చకర్పూరము, చిటికెడు పసుపు, కుంకుమ, ఐదు లవంగాలు, యాలకులు. ఇవి లక్ష్మీ రూపాలండి. ఈరోజు చేసే రూ పరిహారం కావచ్చు, ఈరోజు ఇంటికి వచ్చే ఆడవాళ్ళు కావచ్చు, మనం కావచ్చు, పరిహారం కావచ్చు, ఇవన్నీ కూడా అమ్మవారి స్వరూపాలు. ఇప్పుడు చూసేటువంటి ఈ వస్తువులు ఉన్నాయి కదా, ఇవన్నీ పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి, అత్యంత శక్తిని కలిగినటువంటివి. కాబట్టి వీటితో మనం పరిహారం చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది, అద్భుత ఫలితం చూడగలుగుతాం. కాబట్టి ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. ఒక చిన్న రైక అయినా సరే, చిన్న వస్త్రం అయినా సరే తీసుకోండి. తీసుకుని అందులో ఐదు లవంగాలు, ఐదు యాలకులు, ఐదు చిటికెడు కుంకుమ, పసుపు, పచ్చకర్పూరము పెట్టి మూట కట్టి ఆ మూటను అమ్మవారి పటం ముందు రెండు నిమిషాలు పెట్టి అనంతరం దీపం ధూపం చూపించి తర్వాత ఇంట్లో గుమ్మం లోపల భాగం నుంచి కట్టుకోండి. అలా కడితే సుడి తిరిగిపోతుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు ప్రవేశిస్తాయి. బోధ భాగ్యాలతో ఇల్లు తులతూగుతుంది. ఇంటికి పట్టిన వస్తువులు నడ ఘోష, ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మనం బాగుపడితే చూసి ఓర్వలేని వాళ్ళు, దిష్టి పెట్టే వాళ్ళకు కూడా ఈ దిష్టి తిప్పికొట్టడానికి, ఇంక దేవతలను రప్పించడానికి, దేవుని యొక్క అనుగ్రహం కలగడానికి, ఆ తల్లి తన మూటతో మన ఇంటిలో అడుగు పెట్టడానికి కూడా ఉపయోగపడే పరిహారం. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారాన్ని ఆచరించండి. ఇట్లా ఆచరించి ఫలితం పొందండి. జీవితం మార్చుకోండి. జీవితంలో ఉన్న కొన్ని రకాల కష్టాలు, బాధలన్నీ తొలగిపోతాయి. ఈ మూట శక్తివంతమైంది, పవర్ఫుల్ కాబట్టి అద్భుతమైనటువంటి ఫలితాలు మనం చూస్తామండి. అద్భుతమైన ఫలితాలను చూసి ఆశ్చర్యపోతామండి. ఈ చిన్న మూట ద్వారా మన ఇల్లు ఐశ్వర్యంతో తులతూగుతుంది. ఇల్లు అంటే కొన్ని చెడు సంఘటనలు జరిగినప్పుడు కావచ్చు, విపరీతంగా మనం పరిహారం చేసినప్పుడు ఏంటంటే ఇల్లు భరించలేదు, అది తిరిగి చెడునిస్తుంది. అలాంటప్పుడు అనేక రకాల గొడవలు కావచ్చు, అనేక రకాల ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. ఇల్లు భరించలేదని శాస్త్రం కూడా చెప్తుంది. కాబట్టి ఇల్లు భరించే పరిహారం ఇంటికి చాలా శక్తి కలగడానికి అద్భుత ఫలితం కూడా కలుగుతుందండి. అందువల్ల మీరు ఈ విధంగా పాటించండి. అలానే ఈ విధంగా చేసి మంచి రిజల్ట్ వచ్చి జీవితం అదృష్టం మారిపోతుందండి. ఈ యొక్క పరిహారం ద్వారా సుడి తిరిగిపోతుంది. ఆ తల్లి ఖచ్చితంగా ఇంట్లోకి వస్తుంది, తిష్ట వేసి కూర్చుంటుంది. శ్రావణ మాసం ప్రతిరోజు పండగ వాతావరణం కనిపిస్తుంది. అలానే ప్రతి ఇల్లు కూడా దైవారాధనతో ఉంటుంది. ప్రతి నిత్యము అమ్మవారికి పూజలు చేస్తాం. ఒక్కొక్క శుక్రవారం అంటే వరలక్ష్మి వ్రతం చేసుకునే రోజు ఆగస్టు ఎనిమిదవ తేదీ కుదరని వాళ్ళు నెక్స్ట్ డే నెక్స్ట్ శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఏ శుక్రవారం అయినా చేసుకుంటారు. మంగళవారాలు, సోమవారాలు, శుక్రవారం ఇవన్నీ కూడా పవిత్రమైనవేనండి. ఈ మాసం అంతా కూడా దైవారాధన, అదేవిధంగా చక్కని యోగాలతో నిండి ఉంటుంది. ఈ మాసంలో పూజలు కావచ్చు, నోములు కావచ్చు, వ్రతాలు కావచ్చు, శుభకార్యాలు, గృహప్రవేశాలు, వివాహాలు అన్నీ జరుగుతూ ఉంటాయండి.
అంతటి అద్భుత మాసం. ఈ మాసానికి ఏ మాసము సాటి లేదని చెప్పచ్చు. ఈ మాసంలో ధనదేవత అయిన ఆ లక్ష్మీదేవిని మనం పూజ చేస్తామండి. ఆ అమ్మవారిని ఆరాధిస్తాం. ఆ అమ్మవారికి చక్కగా పూజను అందజేస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరు కూడా మానవ జీవితంలో లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. బిచ్చగాడికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే కోటీశ్వరుడుగా మారతారు. అమ్మవారి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో తులతూగుతుంటాం. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పరిహారాలు చేస్తారు. అమ్మవారిని నిండుగా అలంకరించుకొని చక్కగా ప్రతిష్టాపన చేసుకుని అమ్మవారిని పూజించడం, ఆ అమ్మను పూజించడం, ఇంటికి వచ్చిన ముత్తైదువులకు వాయనం ఇవ్వడం, ఇవన్నీ కూడా చేస్తామండి. ఇలా శ్రావణ మాసం అంతా కూడా పండుగ హడావిడే మనకి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఆ లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అంటే మన ఇంటికి వచ్చే శుక్రవారం కానీ లేకపోతే మిగిలిన వారం కానీ శ్రావణ మాసంలో ఇంటికి ఎవరు వచ్చినా లక్ష్మీదేవిగా భావిస్తాం. అలా భావించి చక్కగా మనం కనీసం బొట్టైనా సరే పెట్టి పంపించాలని శాస్త్రం చెప్తుంది. అందువలన ఏంటంటే చిన్న పరిహారాలు చేయండి, మంచి రిజల్ట్ వచ్చి జీవితం మారిపోయి అదృష్టమైశ్వర్యం కలుగుతుంది. చాలా వరకు మంచి కలుగుతుందని చెప్పవచ్చు. మనం చెప్పుకున్న వస్తువులలో చక్కగా పూజా కార్యక్రమాలు చేసుకుంటే పది తరాలకు తరగని సంపద లభిస్తుంది. ఇంటి గుమ్మానికి ఇటు కట్టడం వలన అమ్మవారి తిష్టవేసి కూర్చుని కావలసిన సంపద ఇచ్చి ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలా చేయండి. ఎవరైతే పరిపూర్ణ అనుగ్రహంతో చేస్తారో వారి జీవితంలో స్థితిగతి మారిపోతుంది, అదృష్టం ఐశ్వర్యము మారిపోతుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా పాటించండి, పాటించి ఫలితం పొందండి. ఈ పరిహారం అస్సలు వదులుకోవద్దు. శక్తివంతమైన పరిహారము, చాలా శక్తినిచ్చే పరిహారము కాబట్టి చెప్పుకోదగ్గ విషయం. యాలకులు ధనాన్ని ఇస్తాయి, అమ్మవారి శక్తిని పెంచుతాయి, అమ్మవారి ఇంటికి వచ్చేలా చేస్తాయి. లవంగాలు అత్యంత పవిత్రమైనవిగా భావింపబడతాయి. కుంకుమ, పసుపు మంగళకరమైన శుభకరమైనవి. కర్పూరం దేవతలకు దేవుళ్ళకు ఇష్టమైనవి. గవ్వల గురించి ఆ అమ్మవారి స్వరూపాలుగా భావింపబడతాయి. అమ్మవారి అక్క చెల్లెలుగా చెప్తారు. కాబట్టి అలాంటి గవ్వలు ఎక్కడ ఉంటాయో, ఏ ఇంట్లో శబ్దం చేస్తాయో అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి నాట్యం ఆడుతుందని శాస్త్రం చెప్తుంది. ముఖ్యంగా శుక్రవారం అమ్మవారికి కడితే ఆ అమ్మవారి భూమి మీదకి వస్తుంది కాబట్టి ఇంటిని సందర్శించి అడుగు పెడుతుందని కూడా చెప్పవచ్చండి. ఇదండి, తెలుసుకున్నారు కదా. మీకు వీడియో నచ్చింది అనుకుంటే నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.